Hi guys, welcome back to our channel.
Hi guys, welcome back to our channel.
ఈరోజు మనం ఉగాది పండగ కదా, అందుకని ఉగాది పచ్చడి చేస్తున్నాం. అలాగే హ్యాపీ ఉగాది టు ఆల్.
ఉగాది శుభాకాంక్షలు. ఉగాది
చెప్పురా, చెప్పు చెప్పు చెప్పు.
ఉగాది శుభాకాంక్షలు.
హ్యాపీ ఉగాది. అది ఈజీగా ఉంటుంది అది చెప్పు, చెప్పరా చెప్పురా. ఇది
Happy Ugadi, happy Ugadi,
అటు చూడు చెప్పు, అటు చూసి చెప్పు. Happy next.
happy Ugadi పచ్చడి టు ఆల్.
సర్లే, ఈరోజు ఉగాది పచ్చడిలో ఉన్న 7 ఐటమ్స్తో ఉగాది పచ్చడి చేయబోతున్నాం. Let's go. Favourite. ఇదిగోండి, ఫస్ట్ మనం చింతపండు నీళ్ళు పోస్తున్నాం. Second glass.
బెల్లం
సెకండ్ మనం బెల్లం వేస్తున్నాం.
బెల్లం
నిదానంగా వెయ్యి, కింద పడిందే ఉండిద్ది.
తమలపాకు బాగుంటుంది పెడితే, మంచిది. అన్నిట్లో తమలపాకు ఉంది.
మరి దీంట్లో లేదు.
తగినట్టుగా అన్నీ తీసుకొని వేసుకుందాం. నెక్స్ట్ గ్లాస్
నీకేం కావాలి నెక్స్ట్? పులుపు వేసావు ఫస్ట్, తర్వాత తీపి వేసావు, నెక్స్ట్ ఏమి రుచి కావాలి?
ఉప్పు, చేదు
చేదు చేదు చేదు ఇది.
ఇదే చేద్దాం. ఇదే అది. నెక్స్ట్ వేప పూత. ఇదిగోండి వేప పూత మనం ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్నాము. వేప రేకులు చేదుకి ఇది.
వేప పువ్వు రేకు,
నెక్స్ట్ ఆగు, ఇంకో సైడ్ ఐటమ్ ఉంది, దీన్ని ఏంటి అంటారు మమ్మీ?
ఉప్పు
మిరియాల పొడి.
నెక్స్ట్ మిరియాల పొడి, ఇంకొక రుచి. నెక్స్ట్ మనం ఉప్పు కారం వేసుకుందాం.
ఉప్పు తక్కువ,
ఇదిగోండి ఉప్పు,
ఉప్పు సరిపోయినంత ఎక్కువ వేయకు.
నాకు తెలుసులేరా. నెక్స్ట్ మనం కారం వేసుకుందాం, గుంటూరు కారం.
నాకు డౌటే,
ఏంటిది?
గుంటూరు కారం.
పచ్చడి బాగుండిద్దో ఉండదు.
ఈరోజు ఎక్కువ ఎక్కువ వేసాం అనుకో పచ్చి కారం, గుంటూరు కారమే.
ఈరోజు
ఎక్కువ ఎక్కువ
నాకెందుకో డౌట్ కొడుతుంది గోపి అన్నయ్య మీద.
ఎక్కువ ఎక్కువగా కారం వేసాం అనుకో గుంటూరు కారం.
ఇదిగోండి మన లాస్ట్ ఐటమ్ మామిడికాయలు, మెయిన్ బాస్ ఒకటి.
చీకపాకండి, దేవుడికి పెట్టాలి.
ఫుల్గా ఉంది.
ఇదిగోండి మామిడికాయలు వేస్తున్నాం.
ఇంకా ఈడ కింద పడింది, కింద పడింది.
పడేయండి.
కింద పడి
ఫైనల్లీ రెడీ అయిపోయింది. కాదు
అయిపోయిందా?
చెప్దాం ఏమేమో. ఇదిగోండి మన ఉగాది పచ్చడి రెడీ అయిపోయింది. బెల్లం కరగల. మన ఉగాది పచ్చడి రెడీ అయిపోయింది.
నెక్స్ట్
మనం దీంట్లో ఏంటిది, చింతపండు నీళ్ళు, వేపపూత, మామిడికాయ ముక్కలు, ఇంకేదేంటి మమ్మీ ఇదేంటిది,
పెప్పర్.
పెప్పర్, ఇంకా పెప్పర్ అంటే మిరియాల పొడి, అను బెల్లం, ఉప్పు, కారం,
గుంటూరు కారం.
అంతే. 7 రుచులు, 7 రుచులు అయిపోయినాయి. ఇప్పుడు 7 రుచులు కలిగి ఉన్న మామిడికాయ సారీ ఉగాది పచ్చడిని మనం దేవుడికి పెట్టి దాని తర్వాత మనం తిని చూద్దాం.
ఈరోజు మాకు ట్రెడిషనల్ డ్రెస్ వేసుకోమని మెసేజ్ పంపించారు స్కూల్ వాళ్ళు. నేను మాత్రం పని చేసుకుంటా, నేను వేసుకుంటా. వేసుకున్నాక స్కూల్లో 1th 4th period ఏం జరగవు, ప్రోగ్రాములు పెడతారు. 4th period సెక్షన్కి వచ్చినాక కొంతమంది స్నాక్స్ తెస్తారు. అంటే ఇంట్లో చేసినవి, బయట చేసినవి కాకుండా ఇంట్లో చేసిన స్నాక్స్ తెస్తారు. అవి వెళ్ళి క్లాస్లో పంచుకుంటారు. పంచుకున్నాక అందరు తింటారు.
ఇదిగోండి మన ఉగాది పచ్చడిని దేవుడికి పెట్టేశాము. ఇప్పుడు మనం ఇది టేస్ట్ చేద్దాము. అలాగే టేస్ట్ చేసే ముందు ఈ ఉగాది అంటే ఏంటి, ఎందుకు జరుపుకుంటారో కూడా చెప్తాను. యాక్చువల్గా మనకి న్యూ ఇయర్ జరుపుకుంటాం కదండి, అది ఇంగ్లీష్ వాళ్ళు తెచ్చింది. ఇప్పుడు మనం జరుపుకునే ఉగాది తెలుగు సంప్రదాయాల్లో న్యూ ఇయర్ లెక్క, అంటే నూతన సంవత్సరం అంటారు. ఈరోజు అందరూ అంటే చాలామంది వరకు గుళ్ళకి వెళ్ళి అక్కడ కొన్ని చెప్తారు. అంటే ఎలా ఉంటుంది క్లైమేట్, ఎలా ఉండబోతుంది ఈ సంవత్సరం, ఎలా ఉంటుంది, పొలాలు ఎలా ఉంటాయి అని వాళ్ళు క్వశ్చన్స్ అడిగితే వాళ్ళు ఆ గ్రంథాల్లో చూసి చెప్తారు.
ఈ ఉగాదిలో కలిగిన 7 రుచులు మన స్వభావ. ఈ ఉగాది పచ్చడి మన స్వభావాన్ని తెలిపిద్ది. అంటే ఇప్పుడు ఉప్పు ఉంది, ఉప్పగా ఉంటుంది, కారం కారంగా ఉంటుంది, అంటే కఠినంగా ఉంటుంది, చేదు చేదుగా ఉంటుంది, బెల్లం తీయగా ఉంటుంది. అలా మన లైఫ్లో కూడా అంటే మామిడికాయ పుల్లగా ఉంటుంది, అలా మన లైఫ్లో కూడా కలిగే స్వభావాలని చెప్తుంది. ఇప్పుడు మనం ఈ ఉగాది పచ్చడిని టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పబోతున్నాం. Let's see. అంటే మీరు చూడాలి కదా, ఆమె కెమెరా చూద్దాం.
నాకేందో డౌట్ కొడుతుంది.
నీకు డౌట్ కొట్టదు, నేను తరతరాలుగా చేస్తున్న ఉగాది పచ్చడి,
ఇంకా సచ్చినట్టే.
ఎన్ని తరాలురా?
తరతరాల నుంచి చేసుకుంటూ వస్తున్నారు ఉగాది పచ్చడి.
ఉంది.
కారం కాదు, ఇదిగోండి చేయి పట్టండి, తీర్థం, ఇది తీర్థంలాగా పట్టాలి ఆ రోజు. ఈరోజు
ఒక్క ముక్క
తిప్పావా బెల్లం? కారం ఎక్కువ వేసేవింది, ఎర్రగుంది.
లైట్గా వేసాలి.
కొంచెం ఈ వరకు ఎక్కువ చెయ్యంత టౌన్ ఇస్తావా?
బాగుందా?
ఇంకా
తుడుచుకుంటావు,
పవన్ గారికి అయితే నచ్చేసింది, మనం ట్రై చేద్దాం.
తుడుచుకో.
బాగుంది ఉగాది పచ్చడి. ఇంకా వీళ్ళు గిన్నెల్లో వేసుకొని లొటా లొటా తాగేస్తా. బాగుంది ఉగాది పచ్చడి. ఇంకా గిన్నెల్లో వేసుకొని లొటా లొటా తాగేస్తామే.
సగానికి సగం మ్యాంగోసే ఉన్నాయి.
మ్యాంగోస్ అంటేనే ఉగాది పచ్చడి.
ఈరోజు అయిపోవాల్సిందే, అయిపోకుండా ఊరుకోను అసలు.
నా ఉగాది పచ్చడికి ఎవరైనా ఫిదా అయిపోవాల్సిందే.
చచ్చిపోవాల్సిందే.
ఫిదా
డబ్బులు కొడుకుంటారు.
వాళ్ళకంత నా ఉగాది పచ్చడి తిని జన్మధన్యం అయిపోయింది వాళ్ళకి.
ఆగు, నా మామిడికాయలు నా మామిడికాయ ఏమాక డైరెక్ట్ క్రీమ్. నాకు లిక్విడ్, నాకు జస్ట్ లిక్విడ్, సాలిడ్ మాకు సాలిడ్ ఏమి.
సాలిడ్ ఏంది లిక్విడ్ ఏందిరా
సాలిడ్ అంటే గట్టి వస్తువు, లిక్విడ్ అంటే
తెలుసు నాకు, అవి తెలుసు. నీళ్ళు గ్యాసెస్ అంటే
లిక్విడ్. ఆక్సిజన్, నైట్రోజన్, కార్బన్.
కెమిస్ట్రీ కూడా నేర్పించేస్తున్నారు. లిక్విడ్ కింద పోసావు, లిక్విడ్ కారిపోయింది.
తుడుచుకోమా షర్ట్స్కి ముక్కి. అదిగో
ఇది సాలిడ్స్ లిక్విడ్స్ ఏదేదో మాట్లాడుతున్నాడు. ఓకే,
ఈ ఉగాది పచ్చడి తిన్న తర్వాత మైండ్ పోయింది.
ఈ ఉగాది పచ్చడి తిన్నావట, వాడు మైండ్ పోయిందంట. అంటే అంత బాగుంది నేను చేసిన ఉగాది పచ్చడి.
గుంటూరు కారం అయిపోయింది.
అది అంటే
గుంటూరు కారం అయిపోయింది.
గుంటూరు కారం అయిపోయిందా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పంది
ఈ ఏ ఆగలేకు.
మరే పాప వాడు సబ్స్క్రైబ్ అని చెప్పాలనుకుంటున్నాడు, వాడిని చెప్పనండి.
మొన్న ఏం చెప్తా?
లైక్, షేర్,
సబ్స్క్రైబ్,
అందరూ సబ్స్క్రైబ్ చెప్పేయండి ముందు.
కామెంట్. అమ్మే చెప్పేయండి.
subscribe, subscribe,
ఆహా, like, share, comment, subscribe.
Okay,
ఈడు సబ్స్క్రైబ్, నేను సబ్స్క్రైబ్, అందరూ
నేను సబ్స్క్రైబ్.
ముగ్గురు అంటే సబ్స్క్రైబ్ చెప్పండి.
ఒకేసారి కాదు, ఒక్కొక్కసారి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే
like, share,
comment.
subscribe, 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 subscribe.
వీళ్ళిద్దరు ఇది అంటున్నారు.
గంట కొట్టండి, గంట అరగ గంట
కరెక్ట్ వీడియో. సబ్స్క్రైబ్ అండ్ పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి, అప్పుడే మన వీడియోస్ మీకు వస్తాయి.
పక్కన ఉన్న గంటని సంగతి ఇలా కొట్టండి.
బాయ్.
ఏందో పిచ్చోడు పిచ్చోళ్ళు చేస్తున్నాడు.
సరే బాయ్ చెప్పండి దాన్ని. బాయ్.
బాయ్.
అదే మమ్మీ.
తాగాల్సిందే.